యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు ఏసావును అతనితో నాలుగు వందల మంది మనుష్యులను వచ్చుచుండిరి అప్పుడుతడు తన పిల్లలను లేయా రాహేలులకును ఇద్దరు దాసీలకునూ పంచి అప్పగించెను అతడు ముందర దాసీలను వారి పిల్లలను వారి వెనుక లేయను ఆమె పిల్లలను ఆ వెనుక రాహేలును ఉంచి తాను వారి ముందర వెళ్ళుచూ తన సహోదరుని సమీపించువరకు ఏడుమార్లు నేలను సాగలపడెను అప్పుడు ఏసావు అతనిని ఎదుర్కొన పరుగెత్తి అతనిని కౌగలించుకుని అతని పడి ముద్దు ముద్దుపెట్టుకునెను వారిద్దరూ కన్నీరు విడిచిరి ఏసావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమీ కావలెనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను అప్పుడు ఆ దాసీలును వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగలపడిరి లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగలపడిరి ఆ తరువాత యోసెఫ్ను రాహేలును దగ్గరకు వచ్చి సాగలపడిరి ఏసావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఇందుకని అడుగగా అతడు నా ప్రభువు కటాక్షము నామీద వచ్చుటకే అని చెప్పెను అప్పుడు ఏసావు సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది నీది నీవే ఉంచుకొమ్మని చెప్పెను అప్పుడు యాకోబు అట్లు కాదు నీ కటాక్షము నామీద నున్న ఏడల చిత్తగించి నాచేత ఈ కానుక పుచ్చుకొనుము దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితిని నీ కటాక్షము నామీద వచ్చినది గదా నేను నీయొద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొనుము దేవుడు నన్ను కనికరించెను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతని చేసెను గనుక అతడు దాని పుచ్చుకొని మనము వెళ్ళిదము నేను నీకు ముందుగా సాగిపోవుదునని చెప్పగా అతడు నాయొద్దనున్న పిల్లలు పసిపిల్లలనియూ గొయ్యలు మేకలు పశువులు పాలిచ్చునవి అనియూ నా ప్రభువుకు తెలియను ఒక్కదినమే వాటినీ వడిగా తోలిన ఈ మంద అంతయ్యూ చచ్చును నా ప్రభువు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్లవలెను నేను నా ప్రభువునద్దకు సేయీరునకు వచ్చివరకు నా ముందరునున్న మందలు నడువగలిగిన కొలదిని ఈ పిల్లలు నడువగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకుని వచ్చదనని అతనితో చెప్పెను అప్పుడు ఏసావు నీకిష్టమైన ఎడల నా యొద్దనున్న ఈ జనులలో కొందరిని నీ యొద్ద విడిచిపెట్టుదునని చెప్పగా అతడు ఎలా నా ప్రభువు కటాక్షము నామీద నుండనిమ్మనెను ఆ దినమున ఏసావు తన త్రోవను సేయీరునకు తిరిగిపోయెను అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకుని తన పశువులకు పాకలు వేయించెను అందుచేత ఆ చోటికి సుక్కోతు అను పేరు పెట్టబడెను అట్లు యాకోబు పద్ధనరాములో నుండి వచ్చిన తరువాత కనాను దేశములోనున్న షక్యమను ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షకెము తాండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలపీఠము కట్టించి దానికి ఏ ఎలోహేయి ఇస్రాయేలు అను పేరు పెట్టెను ఆదికాండము ముప్పై మూడవ అధ్యాయం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి